దండాలు మహారాజా, దండాలు దండాలు.
దండాలు దొరా.
ఎరా భీకరమల్లు, ఎప్పుడొచ్చావు?
ఇప్పుడే వచ్చాం దొర.
వీడెవడు?
ఈడు మా తమ్ముడు బండోడు.
ఊరికే వచ్చావా, వేడుకకేమైనా తెచ్చావా?
కొండ కోణలు దాటి వాగులు వంకలు దాటి మైళ్ళ దూరం నడిచి ఊరికే వస్తానా మహారాజా.
ఆహా,
అదేటీరా, ఇదిగో పుట్ట తేనె మీకోసం తెచ్చాను మహారాజా. తేనెతో పాటు చక్కని కన్నె పెట్టని ఎంట పెట్టుకొచ్చాను మహారాజా. దాని పేరు శివంగి. ఇదిగో ఈ బండోడికి స్వయాన చెల్లెలు మహారాజా.
ఒంటిదా జంటదా?
బోలేవారు మహారాజా, మీకెప్పుడన్నా జంట పెట్టను తెస్తున్నా మహారాజా? ఒంటి పెట్టనే తెస్తిని. నేనిప్పుడు తెచ్చింది అట్టాంటి ఇట్టాంటి పెట్ట కాదు మహారాజా, మంచి కన్యకోడి పెట్ట. నాడు తెచ్చిన పిట్ట నాతోనే చెప్పకుండా తుర్రుమనిపోయినాది. నేడు తెచ్చిన పెట్టను మాయమాటలు చెప్పి తోలుకొచ్చినా మనం వాడతానని మాయమాటలు చెప్పి మచ్చిక చేసుకో, నీతోనే ఉండిపోద్ది.
ఏది పిలిపించు.
గట్లనే శివంగి, ఓ శివంగి, దా దా దా. అదిగో మహారాజా, చక్కని సుక్క. మహారాజుల వారికి దండం పెట్టుకో.
జనమంతా మహారాజును అంటిపెట్టుకో.
దండాలు మహారాజా.
మనువాడతాం, మాతో ఉంటావా?
ఉంటాను దొరా.
మనసున్న మహారాజు, మంచిగా చూసుకో, నిన్ను మహారాణి చేస్తాడు శివంగే. సెలవు మహారాజా. దా.
మా భూపతి మహామహావీరుడు.
అయితే పందెమా?
పందెం 15 వరహాలు.
ఎంత? నాది 15 వరహాలే.
భూపతి తలపడు, వాణ్ణి ఓడించు. ఔ భూపతి కొట్టు. ఆగండి, మా భూపతే గెలుస్తాడు.
మా విరూపాక్షుడే గెలుస్తాడు.
వీరుడంటే మా భూపతే.
మా విరూపాక్షుడు మహావీరుడు.
ఏ మహావీరుడు మట్టి కరుస్తున్నాడు.
లే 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 విరూపాక్ష, లే.
ఏం లేస్తాడు ఇదే.
కొట్టు కొట్టు, వాణ్ణి వదలొద్దు. లే కొట్టు,
తిరగబడు,
అలాగే వదులుతుడు.
లే కొట్టు,
ఏం కాదు.
అయ్యయ్యయ్య,
కొట్టు, వాణ్ణి వదలొద్దు, కొట్టు.
జై జై జై.
ఆ పందెం అన్నాక వాడటం.
ఇదిగో, తీసిన బస్కిలు చాలుగాని వెళ్ళి పాలు తీసుకురా.
నువ్వు ఒకదానివి, ఏ పని పూర్తిగా చేయనివ్వు. ఇటివ్వు, వెళ్ళి తీసుకొస్తా. శుభమా అని పాలకెళ్తుంటే తుమ్ముతావేంటే?
ఇది మరీ సోద్యంగా ఉందే, నేనెక్కడ తుమ్మాను?
వేదావతి మళ్ళీ అంటే?
అబ్బే, నేను కాదండి.
మరి ఇక్కడే ఏదో శబ్దం వస్తున్నట్టుంది, ఇంట్లోనా బయట? ఉండు చెప్తా. ఓసే సీతాలు, ఎందుకని మంచిది, మంచి దుడ్డు కర్రే చెప్తాను.
అలాగేనండి, తీసుకోండి.
ఇది పట్టుకో. ఎక్కడా? వామ్మో,
ఆగండి, ఏ పుట్టలో ఏ పావుందో అన్నట్టు ఈ ముసుగులో ఏ పులుందో.
ఏంటిది? పులే.
ఎందుకైనా మంచిది, అందర్నీ పిలవండి.
అవును కదా. ఒరే ముత్యాలు, పాడాలు, ఎల్లయ్య, పుల్లయ్య, ఇంట్లోకి ఏదో జంతువు చేరింది, రండి రండి, చూడండి
రండి రండి.
రండి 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 రండి.
చూడండి. వామ్మో,
ఏంట్రా ముత్యాలు, ఏం జరిగింది అలా అరిచావు?
ఏం జరిగిందంటే పులి.
వేసేద్దాం.
కొట్టండి, చంపండి, కుళ్ళ పడవండి, చచ్చిపోవాలి అంతే, వేసేయండి అంతే. ఓరి నీ అబ్బా మనిషివా, నేను ఇంకా ఏ అడవి జంతువు అనుకున్నాను, కొంచెం ఉంటే చచ్చుండేవాడివి.
ఒరే ముత్యాలు, వీణ్ణి చూస్తుంటే ఈ ఊరు వాళ్ళలాగా లేడురా.
ఎవరక్కడా?
ఎవరక్కడ? అంతటి కళ్ళు ఉన్నాయా నీకాడా?
వెంటనే వీళ్లని కోటగుమ్మానికి ఉరితీయండి.
ఆహా, మమ్మల్ని ఉరితీయమంటున్నారు. ఇంతకీ తమరెవరు స్వామి?
కనబడుటలేదా? రాజులం, మైసూరు మహారాజులం.
ఓ ఒరే విన్నారా, రాజులట మహారాజులట. ఏ రాజానికి బాబు?
మేము మైసూరుకే మహారాజులం. మా జోలికి ఎవ్వరొచ్చినా ఉతికి ఆరేస్తాం.
ఆహా, ఒరే వీడు మాట్లాడితే ఉతికి ఆరేస్తాను అంటున్నాడు, ఎక్కడో తేడా ఉందిరే.
మేం మైసూరు మహారాజులం. మాకు తగిన కన్య దొరికే వరకు రాజ్యాల మీద తిరుగుతూనే ఉంటాం.
ఇతను నిజంగా మహారాజేనంటావా? అయ్యా, మీరు నిజంగా మైసూరుకు మహారాజేనా?
మేం మైసూరు మహారాజులమే.
నిజంగానే అలాగే ఉన్నాడు. ఆ టీవీ దర్పం చూస్తే అలాగే లేడండి.
అవునవును.
ఏమి మాపై అనుమానమా?
మీరెన్నైనా చెప్పండి, మాకైతే మాత్రం అనుమానంగానే ఉంది.
మేము ఆదమరిచి నిద్రపోతుంటే మమ్మల్ని చంపడానికి కుట్ర పన్నుతారా? మిమ్మల్నందర్నీ ఉతికి ఆరేస్తాం.
అయ్యా కోపగించుకోకండి, మీరు నిజంగా మహారాజు వారని తెలియక అలా అనేసాం, క్షమించండి అయ్యా, క్షమించండి.
నిన్న రాత్రంతా ఇక్కడ విశ్రమించినందుకు ఈ 10 వరహాలు ఉంచుకోండి.
ఒక్కరోజు పవళించినందుకే 10 వరహాలిచ్చారు. ఇక రోజు ఇక్కడే ఉంటే ఎన్ని వరహాలిస్తారో. ఇక్కడే ఉండమని చెప్పండి.
ఇక మేము బయలుదేరతాం. మాకు తగిన కన్యను వెతుక్కోవాలి.
వెళ్తున్నాం.
దానికి వెళ్ళటం ఎందుకు? ఎక్కడికి వెళ్తారు? మీరు బాగా అలసిపోయారు, లోపలికి వెళ్ళి విశ్రాంతి తీసుకోండి. ఇక్కడే ఉండి మీ పని పూర్తి చేసుకోవచ్చు. కావాలంటే మీకు తోడుగా నేనుంటానుగా.
మీకెందుకు శ్రమ, అవసరం లేదు.
ఇందులో శ్రమేముంది మహారాజుల వారు, ఏదో మాకు తోచిన సాయం.
నువ్వు బాగా నచ్చావు. నీ పేరేంటి?
ముత్యాల మహారాజుల వారు. మీకు నా పేరు కంటే మేము ఇచ్చే మర్యాదలు చూశారు, ఇంకా బాగా నచ్చుతాయి. రండి, రాజుగారి సంగతి మేము చూసుకుంటాం, ఇక మీరు దయచేయండి. రండి రండి మహారాజు వారు, రండి రండి రండి, దయచేయండి.
అటులనే మీ మర్యాదలెంత గొప్పవో మేం తిలకించెదము.
తమరి రాక మాకెంతో సంతోషం సుమండి.
పగడాలు, ఈ బడ్డుగాడు నిజంగా మహారాజే అంటావా?
మహారాజు అయితే మంది మార్బలం పరివారం అందరూ ఉండాలి కదా.
అయినా 10 వరహాలు ఇచ్చాడు కదా.
వరహాలిచ్చినంత మాత్రాన మహారాజు కాలేడయ్యా. నాకెందుకో అనుమానంగా ఉంది, ఈ ముత్యాలుగాడు కొరివితో తల ఓక్కుంటున్నాడేమో అని. ఈ లోపలికెళ్ళాడే వాడు ముత్యాలుగాడిని ఉతికి ఆరేస్తాడేమోనని నా అభిప్రాయం. మీ అభిప్రాయం చెప్పండి.
రాజా, మైసూర్ మహారాజా,
రాజా మైసూరు మహారాజా. ఎక్కడికి ఊపుకుంటూ వెళ్తున్నావు?
మైసూర్ మహారాజా వారికి పాలు పట్టుకెళ్తున్నానండి.
నిన్ను పాలు నువ్వు తీసుకెళ్ళకు, మన సత్యాలకిచ్చి పంపించు.
మతిగాని పోయిందా? పెళ్లి కాని పిల్లతో పరాయి మగాడికి పాలిచ్చి పంపమంటారా?
ఓసి పిచ్చి మొహమా, మన సత్యాలకి మనం పెళ్లి చేద్దాం అనుకుంటామా? ఆ రాజుగారేమో పెళ్లి చేసుకోవాలని పిల్ల కోసం ఊరంతా తిరుగుతున్నాడు. మన అదృష్టం బాగుండి రాజుగారు మన ఇంట్లో కాలు పెట్టాడు. ఈ 4 రోజులు రాజుగారికి మన పద్ధతుల్లో సేవ చేసామనుకో, మన పంట పండినట్టే, మన పిల్లకి పెళ్ళేనట్టే. దెబ్బకి మనం కూడా మైసూరుకి మహారాజులు అయిపోతాం. ఎంచక్క మనం కూడా మైసూరు వెళ్ళిపోవచ్చు. ఏమంటావు?
అవునయ్యో, నీ తెలివే తెలివి. సత్యాలు, సత్యాలు, రామ్మా.
ఏంటొదినా?
ఈ పాలు తీసుకెళ్లి మైసూర్ మహారాజు గారికి ఇవ్వమ్మా.
నేనా? నువ్వివ్వొచ్చుగా.
నేనివ్వకూడదమ్మా, ఎందుకంటే ఆయన నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకోవడం కోసం వెతుకుతున్నాడు. నువ్వు ఆయన కంట్లో పడ్డావనుకో, ఆయనకి నచ్చావనుకో, నీ అంత అదృష్టవంతురాలు ఎవ్వరూ ఉండనే ఉండరు. ఆయన్ని కాస్త మంచిగా చేసుకో, మైసూరుకే మహారాణివవుతావు.
వదిన చెప్పింది, నువ్వు ఇంకేం ఆలోచించుకో. ఎల్లు ఎల్లు వెళ్ళిపో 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 వెళ్ళిపో. మనం కూడా వెళ్దారా, చాలా రోజులు అయింది.
ఏటి చేస్తున్నావే?
అగుపట్టలేదటి మావా, బట్టలు ఉతుకుతున్నా. నువ్వేటి ఇలాగొచ్చావు?
చేపల కూర ఉండని చెప్పానా ఇయ్యాలా? ఏటి చేశా?
ఆ నువ్వు సంపాదించి పెడుతున్నావని చేపల కూర, పప్పు దప్పడం అన్నీ వండి పెడతా. నేను సంపాదించి పెడతంటేనే తాగి తందనాలు ఆడుతున్నావు.
నాకే ఎదురు సమాధానం చెప్తావా? నేను చంపేస్తాను.
కొట్టేస్తున్నాడు బాబా.
నిన్ను.
2 మినిట్స్ కొడుతున్నావు. ఆగు.
చంపేయాలి నిన్ను.
ఏంటమ్మా అలా కొడుతున్నావు?
నా పిల్ల నా ఇష్టమమ్మా, నేను కొట్టుకుంటా చంపుకుంటా.
చూడమ్మా, తాగడానికి రోకలి లేదని కొడుతున్నాడమ్మా.
నువ్వు కూడా తిరగబడి నాలుగు కొట్టు.
తప్పమ్మా, మొగుడంటే దేవుడితో సమానం. ఆడెలాంటాడైనా మొగుడు మొగుడే, దేవుడమ్మా.
చూసావా, నీ భార్యకు నీ మీద ఎంత ప్రేమో. నువ్వెంత కొడుతున్నా భరిస్తోంది. అదే ఆడదాని ఓర్పు. ఆ ఓర్పు నశించి నీ పెళ్ళాం నీ మీదకు తిరగబడితే ఏం జరుగుతుందో చూస్తావా? చూడు.
ఈరోజు నీ సంగతి ఏంటో తేల్చేస్తాను.
అమ్మా,
అది జరుగుతుంది.
బుద్ధి వచ్చిందమ్మా, ఇంకెప్పుడు నా పెళ్ళానికి కొట్టనమ్మా. అసలు ఏ కట్టము రానివ్వనమ్మా. నా బంగారాన్ని జాగ్రత్తగా చూసుకుంటానమ్మా.
ఇంకెప్పుడు అలాగే ఉండండి.
ఆహా, ఎంతైనా ముత్యాలు అదృష్టవంతుడు గురుగారు.
ఎందుకో?
ఎందుకంటారేంటండి గురువు గారు, సాక్షాత్తు మైసూరు మహారాజు ముత్యాలు ఇంటికి వచ్చి వాళ్ళ చెల్లిని పెళ్లి చేసుకున్నాడు. దాంతో వీడు రాజుగారి బావమరిది అయిపోయాడు.
ఓహో, అందుక వాడు అప్పటి నుంచి కనపట్టలేదు.
కనపట్టలేదు అనుకున్నావు లేదో వచ్చేస్తాడు.
నమస్కారం అండి రాజుగారు బామ్మర్ది గారు.
నమస్కారం నమస్కారం. ఏంటి అందరు ఇక్కడ కూర్చున్నారు?
రండి, మీరు కూర్చుందరు గాని.
మేము ఇప్పుడు కూర్చోం, ఎందుకంటే
ఎందుకు కూర్చుంటారులేండి, తమరు రాజుగారు బామ్మర్ది కదా.
అంతేకాదు, కాబోయే మహారాజును కూడా.
అంటే
అంటే మా బావగారు ఇక్కడ ఎన్ని రోజులుంటే అన్ని ఊళ్ళకి నన్ను రాజును చేస్తానన్నాడు తెలుసా?
ఓహో.
ఒరేయ్ ముత్యాలు, క్షమించండి ముత్యాలు గారు, మీ బావగారి మీద నాకెందుకో కాస్త అనుమానంగా ఉంది.
ఏంట్రా, మా బావగారిని అనుమానిస్తారా? మీరంతా కుళ్ళుబోతులు, అందుకే మిమ్మల్ని కలవడమే మానేశాను. మీకు తెలుసా, మా బావ బంగారం.
బంగారమే కాని కాకి బంగారం.
అంతెందుకు గాని ఓ చిన్న పందెం వేద్దాం. నువ్వు చెప్పినట్టుగా మీ బావ బంగారమే అనుకో, నేను నీకు 20 వరహాలు ఇస్తాను. అట్లా కాకుండా కాకి బంగారం అయిందనుకో, నువ్వు నాకు 10 వరహాలు ఇయ్యి చాలు.
10 వరహాలు కాదు, 25 వరహాలు ఇస్తాను.
మరి ఇంకే?
మరి నువ్వు పందెంలో ఓడిపోయావనుకో, నువ్వేమీ ఇవ్వక్కర్లేదు, ఒక మాట ఇవ్వు చాలు. ఇక మీద ఎప్పుడు జీవితంలో నువ్వు పందెం కాయనని ఒప్పుకోవాలి, సరేనా?
సరే.
పందెం అంటే అలా ఉండాలి.
ఇంతకీ ఎక్కడికి బయలుదేరారు?
శోభనానికి పంతులు గారితో ముహూర్తం పెట్టించడానికి వెళ్తున్నాను.
ఇదిగో, ఎందుకైనా మంచిది, కొన్నాళ్ళు ఆగు.
అవసరం లేదు, పెద్ద చెప్పొచ్చారు.
అవసరం లేదు నీ అబ్బా, నిన్న దేవుడే కాపాడాలరా.
ఆగు చెల్లెమ్మ, ఆగు, ఆగు. నువ్వు ఆగమ్మా. రాజావారు, మాదొక షరతు.
మరి మీరు అన్నట్టుగా మాకు మహల్ కట్టిస్తారా లేదా?
కుదరదు.
కుదరదా?
కుదరదు. ఆగండి ఆగండి ఆగండి.
ఏంటి చెప్పు.
మహల్ కట్టించడం కాదు, కట్టించిందే ఇస్తాం.
<laughs> అయితే కుదురుద్ది కుదురుద్ది కుదురుద్ది. మరి ఏంటది, నన్ను మైసూరు మహారాజు చేస్తారా?
కుదరదు.
కుదరదా?
కుదరదు.
వెళ్దాం పదమ్మా.
ఆగండి ఆగండి ఆగండి.
మళ్ళీ ఏంటి చెప్పు.
ఈ దేశానికే మహారాజుని చేస్తా.
అబ్బో, అయితే అన్ని కుదురుతాయి కుదురుతాయి కుదురుతాయి. దాదా దాదా దామ్మా, వెళ్ళు వెళ్ళు. అమ్మా బావగారిని బాగా చూసుకో.
ఈ పాలు తాగండి.
ఈ పాలు మన జీవితానికి సగపాలు. ఇవి తాగితే ఇద్దరికీ పెరుగుతాయి మురిపాలు.
అబ్బో, మీ కవిత్వాలు కూడా వచ్చే.
రాజులం కదా, కవిత్వంలోనే కాదు, కత్తి పడితే కథనరంగంలో కూడా ఉతికి ఆరేస్తాం. అలాగే శృంగారంలో కూడా ఉతికి ఆరేస్తాం.
ఏంటి ప్రతిదానికి ఉతికి ఆరేస్తానంటున్నారు? నిజంగా మీరు రాజులా రజకులా?
రాజులం, మహారాజులం. మారువేషాల్లో తిరుగుతుంటాం కదా, అందుకని అన్ని యాసల్లో పట్టు ఉండాలని మేం అందుకే మిమ్మల్ని పట్టుకున్నాం.
నిజంగా మీలాంటి భర్త దొరకడం నా అదృష్టం.
నీ అదృష్టం సంగతేమో నాకు తెలియదు గాని నీలాంటి భార్య దొరకడం నా అదృష్టం. సత్యాలు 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 సత్యాలు
వరాలు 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 వరాలు. రాజా రజకుడా అనుమానమే.
ఎక్కడున్నాడో, ఏటి చేస్తున్నాడో, ఏటి అక్కడ అవుపడ్డేటి?
ఆ నాటకం జరిగింది.
అక్కడ ఉన్నారే, పద అడుగుదాం రా అమ్మే.
ఎవరో వస్తున్నారు.
బావు దండాలు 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 బావు.
దండాలు.
తమరిది ఈ ఊరు నేటి?
కాదు, పక్కూరైతే ఖాళీగా ఉందని ఇక్కడ కూకున్నాం.
పక్కూరా? పదేళ్ళది పక్కూరు.
ఆగే.
ఇంతకీ ఎందుకు వచ్చారు?
మరి ఏటి నేది బావు?
ఏడు చెప్పమంటారు బాబు, కన్న కొడుకు కోడలు నొగ్గేసి పోనాడు. ఆ నెత్తుక్కుంటూ మేము ఊళ్ళంబడి పడ్డాం.
అవును బావు, ఆడి కూసింత తిక్క కూడా ఉంది. ఎంతసేపు మైసూరు మహారాజుని మైసూరు మహారాజుని అంటూ ఊర్లో తిరుగుతున్నాడు.
మైసూరు మహారాజునంటూ తిరుగుతుంటాడా?
అవును బావు.
ఎలా ఉంటాడు? ఇంత పొట్ట, అంత లావు, ఇంతే ఉంటాడు కదా.
అవును.
అవునయ్యా, మీకు కనపడ్డాడేటి?
కనపడమేమిటి, వాడు ఈ ఊర్లోనే ఉంటేను.
అయితే పగడాలు, మనం 25 వరహాలు గెలిచినట్టే.
అవును బావు, ఆ పేరు వరాలే.
పదండి పెడదాం.
పదండి పదండి పదండి.
పదండి బావు.
ఏవండి, మనం మైసూరు ఎప్పుడు వెళ్తున్నాం?
ఎందుకు?
మీరు పెళ్లి కోసం దేశ పర్యటన చేశారు. పెళ్ళైపోయింది, దేశ పర్యటన కూడా అయిపోయింది. ఇంకా అందరం మైసూర్లోనే ఉందాం.
సత్యాలు, శోభనం జరిగి ఒక్కరోజు కూడా కాలేదు, అప్పుడేనా?
<laughs> ఒక్కరోజు ఏంటి బావా, నువ్వు వచ్చి 7 రోజులైంది. నువ్వు అన్నట్టుగా నన్ను 7 రోజులకు మహారాజును చేసావంటే అందరం ఆనందంగా ఉండిపోవచ్చు.
ఉండొచ్చు. మా తండ్రి గారితో సంప్రదించి చెప్తాను.
సంప్రదిద్దు గాని, సంప్రదిద్దు గాని రండిరా.
నా కొడుకు వరాలు.
నా కొడుకు
ఓరు వరాలు, ఏట్రా ఇక్కడ ఉన్నావు?
ఎవడ్రా నువ్వు?
ఏట్రా ఏట్రా అలాగంతావు? నిన్ను కన్నోలురా మీ అమ్మ, నేను మీ తండ్రిని.
అసలు మీరెవరు?
అదిగో ఆ టెంగరోడ్ని కన్నోలువి.
తింగరోడా?
అంటే ఇతను మహారాజు కదా?
బావు, ఈ టెంగరోడు నా కొడుకు.
ఓహో,
ఇది నా పెళ్ళం, ఆడి పేరు వరాలు. అదిగో ఆ ఎమ్మింది చూసారా, ఇదేమో ఆడి పెళ్ళం.
ఏంటి, వీడికి ఇదివరకే పెళ్ళయిందా?
మరి అవు పడుతుంది కాదా?
లేరా ఏరా, నీకు పెళ్ళైన సంగతి నాకు చెప్పలేదేంట్రా?
మరి మీరు అడగలేదు కదా.
ఒరేయ్, నిన్ను నమ్మి నా చెల్లెలిచ్చి నీకు పెళ్లి చేశాను కదరా, ఇప్పుడు దానికి గతేం కానురా?
అలాగా బావు, జరిగింది ఏదో జరిగిపోనది. ఆ నొగ్గేస్తే మా తాను మేము పోతాం బావు.
మరి నా సంగతి ఏంటి?
నువ్వేం బాధపడకమ్మా, బావగారిని లోపల తీసుకెళ్లి చెయ్యాల్సిన మర్యాదలన్నీ చేసి ఇవ్వాల్సిన ఇచ్చేసి వీళ్ళతో పాటు పంపించేద్దాం. ఏం బావగారు?
సంతోషం బావు.
మీరు రండి బావగారు, రండి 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 రండి
పదండి, మీ మర్యాదలు
ఎల్రా
రండి,
సంపూర్ణముగా స్వీకరించదము.
ఎల్రా ఎల్లు.
దయచేయండి.
చూసావా మర్యాదలు చేస్తున్నారు.
ఆ తలుపులో ఏమ్మా? ఇప్పుడు చెప్పండి, మీరు రాజులా?
మహారాజుల, మైసూరు మహారాజుల,
ఏ ఊరుకో? ఒరే చంపేస్తాను నేను. చచ్చావు చచ్చిపోయావు చచ్చిపోయావు నువ్వు, చచ్చిపోయావురా నువ్వు.
మేము రాజులం, మహారాజులం.
నువ్వు రాజు ఏంట్రా? ఇంకా అబద్ధం అర్థం ఏంట్రా?
మమ్మల్ని కథనరంగాన రెచ్చగొట్టొద్దు.
కథనం ఏంటి, రంగం ఏంట్రా?
ఉతికి ఆరేస్తాం.
నా చేతులు ఈరోజు అయిపోయావురా నువ్వు.
అన్నయ్య, అన్నయ్య,
నువ్వు ఉండమ్మా, నువ్వు ఉండు, ఉండు చెప్తా.
అన్నయ్య, అన్నయ్య,
ఇన్నాళ్ళు మమ్మల్ని మోసం చేసి నువ్వు
మీ దుశ్చర్యలు
అన్నయ్య,
ఆగమ్మా.
ఆపండి.
అన్నయ్య,
తాళి
ఏమయ్యా, వరాలను లోపల కట్టుకెళ్ళి చాలా సేపు అయినది కదా, బాగా మర్యాదలు చేస్తున్నట్టున్నారు.
అవును అవునవును,
శోభనం అయిందమ్మా? అవ్వలేదా? ఇంత శుభవార్త చెప్పే మరి. ఆ దుడ్డు కర్ర అందుకోవే. వస్తున్నాను. ఇప్పుడు చెప్పరా రాజు అని.
రాజులం,
అన్నయ్య, నువ్వైనా చెప్పొద్దునా?
చచ్చావు నువ్వు, అయిపోయావు అయిపోయావు నువ్వు.
గొప్పలే వాళ్ళు. మరి వాళ్ళు గొప్పతనం అది చూపించుకోవడానికి అన్ని మర్యాదలు చేసి పంపిస్తారు కదా.
గొప్పోలు కాబట్టి బాగానే ఇస్తారంటవయ్యా.
అవి ఇస్తారే. మరి చూసావా మూటలో కడుతున్నట్టు శబ్దాలు ఎలాగొస్తున్నాయో?
అన్నయ్య, వదిలే అన్నయ్య.
మైసూరు మహారాజులం, రాజులం, మహారాజులం,
ఒరేయ్, నీకు చింత తెచ్చినా పులుపు చావలేదురా.
కొట్టండి, బాగా కొట్టండి.
అన్నయ్య,
ఇగో అవన్నీ మోసుకెళ్ళాలంటే మన తరం అవుద్దేటి. మంచి ఎడ్ల బండి నోటి పురమ ఇస్తాను, అందులో అన్ని ఎక్కించుకుని వెళ్ళిపోతాం. ఏంటంటావు?
మైసూరు మహారాజులం,
అమ్మా, చెయ్యి కూడా వాచిపోయింది.
ఇక చాలు అన్నయ్య.
నమస్కారం మహారాజు వారు, ఇక దయచేయండి.
రాజులం,
రండి రండి రండి.
మైసూరు మహారాజులం.
మీరు రాజులే రాజులే, రండి రండి రండి. ఎల్రా బయటికి.
అబ్బో, ఏటైనా అలా కూలబడిపోనావు?
ఆడి బొంద ఇంక నడవలేడు కానీ మీ బండి మీద మోసుకెళ్ళండి.
ఒరే ముత్యాలు, ఏంట్రా నువ్వు చేస్తున్న పని? ఎంతైనా నీ బావరా.
మరి ఇప్పుడు ఏం చేయాలంటావు?
ఏటి చెయ్యాలంతా రేటండి? ఇదిగో అంతా ఇదే చేసింది.
నానేటి చేసినాను.
నువ్వేటి చేసావా? కోట నొర్బై. చిన్నప్పటి నుంచే నా మైసూరు మహారాజు నా మైసూరు మహారాజు అన్నావు. ఆడు నిజంగా మైసూరు మహారాజు అయిపోయినట్టుగా ఇది అయిపోతున్నాడు.
మా కొంపకి నిప్పి కూడా పెట్టాడు.
అయ్యా, తమరు ఏటి అనుకోనంటే నాది ఒక చిన్న మనవండి.
చెప్పు.
ఏడుకొండల వెంకటేశ్వర స్వామికి ఎంతమంది పిల్లలండి?
ఇద్దరు.
ఈశ్వరుడికి మరి విఘ్నేశ్వరుడికి
ఇద్దరే. ఇద్దరేనయ్యా. విషయం ఏంటో చెప్పు.
మరి వాళ్ళందరికీ ఇద్దరేసి పిల్లలుంటే తప్పులేంది, నా కొడుకు ఇద్దరు పిల్లలుంటే తప్పేటండి?
తప్ప తప్పున్నారా? వాళ్ళు దేవుళ్ళు, మన మనుషులు. ఎవడో ఎవడో ఇద్దరిని పెళ్లి చేసుకున్న మగాడు ఎవడు సుఖపడ్డాడు చెప్పు చెప్పు.
నేను ఇదిగో ఇక్కడ పెళ్ళం ఉంది, ఇంటి దగ్గర ఇంకోటి ఉంది. జరిగింది ఏదో జరిగిపోయింది, మళ్ళీ మనం ఏదో సర్దుబాటు చేసుకోవాలా?
నిజమే, సర్దుబాటు చేసుకోవాలి కదా. ఏమే అదొకసారి టీవీ.
ఇదిగోండి.
అక్కర్లేదు, మీరుండండి. ఓ నాయన వరాలు నెగర నెగర నెగ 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 నెగ.
లేస్తే కూర్చోలేడు, కూర్చుంటే లెగలేడు. నీకు నా చెల్లెలు కావాలరా?
అండి తమరు ఏటి అనుకున్నట్టు నాకు చిన్న మనవండి.
చెప్పు.
మా కోడలు మాతో పంపరే.
అవునా? కోడలు పంపాలట.
అక్కర్లేదు.
మీరేంటమ్మా ఫోన్ చేసి వెళ్తారా?
అవునల్లుడు గారు.
రండి లోపలండి, రండి. వెళ్తారా? కర్ర ఎరగాల.